దేవునికి మహిమ కలుగును గాక. సమస్త మానవులు దేవుణ్ణి ఘనపరచాలి, సృష్టించిన సృష్టికర్తనే ఘనపరచాలి సమస్త మానవులు. ఎందుకంటే మనకై మనం తయారైన వారం కాదు, దేవుడు పుట్టిస్తే వచ్చిన వారము ఈ లోకంలోనికి. ఈ లోకంలోనికి దేవుడు పుట్టిస్తే వచ్చిన వారం. మానవుడు నాటి నుండి నేటి వరకు ఏ బొమ్మనన్నా తయారు చేసి దానికి ప్రాణం పోయలేదు. మీరు బాగున్నారా అని ఏ బొమ్మ అడగదు మానవులను. కానీ మానవుడు తయారు చేసిన ఈ బొమ్మ ప్రాణం ఉన్నది, ఈ బొమ్మలో బాగున్నారా అని జీవం గల దేవుడు కనుక మనం జీవంతో ఉంటున్నాము ప్రతి మానవుడు. ఈరోజు ఈ సమయం, ఈ క్షణం దేవుడిచ్చిన సమయం సమస్త మానవులకు, బంధుమిత్రులకు, మనకును. రోమాపత్రిక 5వ అధ్యాయము 15వ వచనం నుండి. అయితే అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. అపరాధము కలిగినట్టు కృపావరము కలగలేదు. అపరాధములు తొందరగా మానవుని హృదయంలో అపరాధములు ఆలోచన చేస్తారు ప్రతి మానవుడు. కానీ అపరాధములు తమ హృదయంలో ఆలోచన చేసిన ప్రకారంగా కృపావరములు కలగలేదు ప్రతి మానవ హృదయంలో. కృపావరము అంటే బ్రతికించేది ప్రతి మానవుని కృప. దేవుని కృప లేకపోతే ఏ ఒక్క మానవుడు కూడా ఈ లోకంలో ఉండడు. కృపావరములు పౌలు అడిగిండు, ఈ ముళ్ళు తీసేయవా ప్రభువా, ఈ ముళ్ళు తీసేయి ప్రభువా అని అన్నప్పుడు ప్రభు ఏమన్నాడు? నీకు ముళ్ళుతో ఏం పని, ముళ్ళుతో ఏం పని నీకు, నా కృప ఉంటే నీకు చాలు, నా కృప ఉంటే నీకు చాలు అని పౌలుతోటి చెప్పిన మాట ఇది. మరి మనకు కూడా దేవుని కృప ఉన్నది కదా ప్రతి మానవుని మీద, నమ్మిన వారి మీద ఉన్నది, నమ్మని వారి మీద కూడా దేవుడు వారిని ఎందుకు బ్రతికిస్తున్నాడంటే జీవం గల దేవుడు కనుక వారు నమ్ముతారు, వీరు సువార్త ప్రకటిస్తారు. వీరు సువార్త నమ్మిన వారు సువార్త ప్రకటిస్తే నమ్మని వారు నమ్ముతారని ఆశతో బ్రతికిస్తున్నాడు దేవుడు. అందరూ రక్షింపబడాలని దేవుని కోరిక. భూమి మీద పుట్టిన వారందరూ రక్షింపబడాలని దేవుని కోరిక. ఆదాము రాబోవానికి గుర్తయి ఉండెను, అయితే అపరాధము కలిగినట్టు కృప.